అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము శివానంద లహరిలో 24వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా ఆ శ్లోకం ఏంటో చూద్దాం. కదావా కైలాసే కనకమణి సౌధే సహ గణైర్వసన్ శంభోరగ్రే స్ఫుటఘటిత మూర్ధాంజలి పుటః విభో సాంబ స్వామిన్ పరమశివ పాహీతి నిగదన్ విధాతృణాం కల్పాన్ క్షణమివ వినేష్యామి సుఖతః. ఇప్పుడు ఈ శ్లోకాన్ని రాగయుక్తంగా ఎలా పాడాలో చూద్దాం.
కదా వా కైలాసే కనకమణి సౌధే సహ గణైర్వసన్ శంభోరగ్రే స్ఫుటఘటితమూర్ధాంజలిపుటః విభో సాంబ స్వామిన్ పరమశివ పాహీతి నిగదన్ విధాతॄణాం కల్పాన్ క్షణమివ వినేష్యామి సుఖతః
అంటూ మనకి వచ్చిన రాగంలో పాడుకోవచ్చు. ఇప్పుడు ఈ శ్లోకానికి తగిన భావాన్ని, అలాగే మనకి ఈ శ్లోకంలో తెలియని పదాలకు ఉన్న అర్థాలని తెలుసుకుందాం. ఈ శ్లోకంలో శంకరాచార్యులు వారు తాను కైలాసానికి వెళ్ళి ఆ పరమశివుణ్ణి దర్శించుకోవాలని చెప్పి ఆరాటంతో ఉన్నారు. తన ఆరాటాన్ని ఈ శ్లోకంలో తెలియజేశారు. ఇప్పుడు ఈ శ్లోకంలో ఉన్న పదాలకి ఉన్న అర్థాలను తెలుసుకుందాం. కైలాసే అంటే శివుని నివాస స్థానమైన కైలాసమునందు, కనకమణి సౌధే కనక అంటే బంగారంతోనూ, మణి అంటే మణులతో నిర్మితమైన, సౌధే అంటే మేడయందు అని, గణసహై అంటే గణైహి ప్లస్ సహ అంటే సహగణై అంటే ప్రమద గణాలతో కూడా అని, శంభో అంటే పరమశివుని యొక్క, అగ్రే అంటే ముందు అని, వసన్ అంటే ఉన్నవాడనై, స్ఫుట ఘటిత మూర్ధాంజలి పుటః స్ఫుట అంటే దృఢంగాను, ఘటిత అంటే కూర్పబడిన, మూర్ధ అంటే శిరస్సునందు, అంజలి పుటః అంటే అంజలి బంధం కలవాడినై అని, అంటే దోసులతో పట్టుకున్నట్లుగా. హే విభో అంటే ఓ ప్రభు, సాంబ అంటే పార్వతితో కూడిన, సా అంబ అని అంటే పార్వతీదేవితో కూడిన ఓ పరమశివ, దేవా, స్వామిన్ అంటే ఓ స్వామి, పరమశివ అంటే ఓ పరమేశ్వర, పాహి అంటే రక్షించుము అని, ఇతి అంటే అని అని, నిగదన్ అంటే పలుకుతూ అంటే నోటితో పలుకుతూ, విధాతృణాం కల్పాన్ విధాత అంటే బ్రహ్మ, విధాతృణాం కల్పాన్ అంటే బ్రహ్మ కల్పాలకు సమానంగా అని. బ్రహ్మగారికి దీర్ఘమైన ఆయుష్ ఉంటుంది. బ్రహ్మగారికి ఒకరోజు 1000 యుగాలు ఒక్క రోజుతో సమానం అన్నమాట. ఆ 1000 యుగాలు అంటే 4320 లక్షల సంవత్సరాలు. ఇన్ని రోజులు కూడా బ్రహ్మగారికి ఒక్క రోజుతో సమానం. అందువల్ల ఆ బ్రహ్మ కల్పాల్లాగా అంతటి సమయము పరమశివుడితో ఉండాలని కోరుకుంటున్నారు శంకరాచార్యులు వారు. అవన్నీ కూడా క్షణం ప్లస్ ఇవ, క్షణమివ అంటే ఒక్క క్షణకాలం వలె అని. ఇన్ని యుగాలు ఇన్ని సంవత్సరాలు కూడా ఒక్క క్షణంలాగా గడిచిపోతుంది. సుఖతః అంటే సుఖముగా అని, కదావా అంటే ఎప్పుడూ అని, వినేష్యామి అంటే గడుపుదును అని అర్థం అన్నమాట.
అంటే పరమేశ్వరుడు చెంత ఉండడము ఆది శంకరాచార్యుల వారికి బ్రహ్మగారి కల్పాల్లాగా ఎన్ని యుగాలైనా కానీ అన్ని యుగాల సమయం కూడా ఒక్క క్షణంతో సమానంగా భావిస్తున్నారు. అంటే అంతటి దీర్ఘమైన కాలాన్ని పరమశివుని పాదాల చెంత ఉండాలని కోరుకుంటున్నారు. అదే తన ఆరాటాన్ని ఈ శ్లోకంలో తెలియజేశారు. అంటే ఓ పరమేశ్వర, నువ్వు కైలాస పర్వతమందు మణులతో నిర్మించబడిన భవనం నందు ఉంటావు. అలా ఆ భవనంలో ఉన్న నీ ముందు నేను నిలబడి తలపై చేతులు ఆనించి, అలాంటప్పుడు ఓ సాంబా, ఓ స్వామి, ఓ పరమశివ, నన్ను రక్షించు అని ప్రార్థిస్తూ ఉంటే ఆ బ్రహ్మకల్పాలన్నీ కూడా నాకు ఒక్క క్షణకాలం వలె ఉండాలి. అలాగా అంతటి దీర్ఘమైన కాలాన్ని నీ పాదాల చెంత ఎప్పుడు గడుపుతానో కదా అంటూ శంకరాచార్యులు వారు ఈ శ్లోకంలో తన తహతహని, ఆతృతని, ఆరాటాన్ని వెలుబుచ్చారు. ఈ శ్లోకంలో శంకరాచార్యులు వారు ఇంకా ఏమని తెలియజేస్తున్నారంటే, ఓ పరమశివ, నేను నీ సాన్నిధ్యాన్ని కోరుకుంటున్నాను. నీ సాన్నిధ్యానికి ఎప్పుడు చేరుకుంటాను, నాకు అలాంటి అవకాశం ఎప్పుడు వస్తుంది అని ఎంతో ఆతృతతో ఎదురు చూస్తున్నారు. ఈ శ్లోకంలో శంకరాచార్యులు వారు కైలాసానికి చేరి శివుడి దగ్గర తన కాలాన్ని భక్తిపూర్వకంగా గడపాలని ఆకాంక్షిస్తున్నారు. ఇదే విషయాన్ని శంకరాచార్యులు వారు ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారనమాట. ఇంకా వివరంగా తెలియాలంటే, మనం ఏదైనా ఒక పనిని ఇష్టంగా ప్రారంభిస్తే దాంట్లో ఉండే కష్టం మనకు తెలియదు. అదే ఒకవేళ మనకి ఆ పని ఇష్టం లేదు అంటే ఆ పని చేయడం మనకి చాలా కష్టంగా అనిపిస్తుంది. అంటే ఒక పని మనం చేసేటప్పుడు ఏం ఆలోచిస్తాం, ఆ పని మనకి ఇష్టమైందైతే ఆ పని ఎంతసేపు చేస్తున్నా గానీ మనకి సమయం గురించి ఆలోచించాం, తిన్నామా లేదా అనేది కూడా పట్టించుకోము. మనము ఆ పనిని మనసు పెట్టి చేస్తాం కాబట్టి, అలాగే మనసు పెట్టి చూస్తాం కాబట్టి శ్రమ కూడా తెలియదు, సమయం కూడా తెలియదు. అదే ఒకవేళ మనకి మనం చేసే పని పట్ల ఇష్టం లేకపోతే అసలు ఆ పని ఎప్పుడైపోతుందా అని ఎదురు చూస్తాం, ఎంతో అసహనానికి గురవుతాము. మనకి ముళ్ళ మీద కూర్చున్నట్లుంటుంది ఆ పని చేసినంతసేపు. మన తల మీద ఎవరో బండరాయి పెట్టినట్లుగా ఎంతో భారంగా భావిస్తాం. బాబోయ్ అసలు ఈ పని ఎప్పుడవుతుంది ఎప్పుడవుతుంది అన్న ఆరాటంతోనే చేస్తాము, సతమతమైపోతాము. అది మనకి ఇష్టం లేని పని కాబట్టి. అదే మనకి ఇష్టమైన పని అయితే ఎంతో శ్రద్ధగా చేస్తాము, గంటల తరబడి చేసినా కానీ శ్రమ తెలియదు, మనకి ఏమీ తెలియదు. అది కష్టమైన పని అయినా కానీ మనం ఎంతో ఇష్టంగా చేస్తాం కాబట్టి ఆ పని చేయడంలో ఉన్న కష్టం కూడా మనకి తెలియదు. అలాగా శంకరాచార్యులు వారు పరమశివుడి పట్ల ఎంతో భక్తి భావంతో ఉన్నారు కాబట్టి తాను కైలాసానికి వెళ్ళి ఆ పరమశివుడిని దర్శించుకోవాలనుకుంటున్నారు. అది కూడా ఎలాగా, పరమశివుడు ఒక్కడనే దర్శించుకోవడం కాదు. అది ఎలా అంటే, మనం ఎవరింటికైనా వెళ్ళినప్పుడు చుట్టాలందరూ బంధువులు ఉంటే చాలా సంతోషిస్తాం. అదే వారందరూ లేకుండా ఎవరో ఒక్కళ్ళే ఉంటే అయ్యో అందరూ ఉండగా రావాల్సింది, చక్క ఎంతో సందడిగా ఉండేది కదా, ఇప్పుడు అనవసరంగా వచ్చాను, అందరూ ఉన్నప్పుడు వస్తే ఎంతో బాగుండేదని మనం పలుసార్లు అనుకుంటూ ఉంటాం. అలాగే శంకరాచార్యులు వారు కూడా కైలాసానికి వెళ్ళినప్పుడు పరమశివుడు పార్వతీదేవితో ఉండాలి, తన కుటుంబంతో ఉండాలి, సపరివార సమేతంగా ఉండాలి, పరివార దేవతలతో ఉండాలి, నందీశ్వరుడు భృంగీశ్వరుడు ఉండాలి, తన మంది మార్బలం అందరూ ఉండగా అలా ఉన్న శివుణ్ణి దర్శించుకోవాలని కోరుకున్నారు. అది శంకరాచార్యులు వారి మనసులో ఉన్న కోరిక అన్నమాట. అలా ఎంతో సందడిగా ఉన్నప్పుడు కైలాసంలో ఉన్న పరమశివుణ్ణి దర్శించుకుంటే ఆ మనోహరమైన దృశ్యాన్ని తన మనసులో నిలుపుకుని బ్రహ్మకల్పాల్లాగా ఎన్ని యుగాలైనా సరే తనకి ఒక్క క్షణకాలంతో సమానం అన్నట్లుగా భావించారు శంకరాచార్యులు వారు. అది ఎలా అంటే, మనం సాధారణంగా నిద్రపోతున్నప్పుడు మనకి కొన్నిసార్లు కలలు వస్తాయి. ఆ కలలో ఎన్నో దృశ్యాలు, సంఘటనలు దర్శనమిస్తాయి. నిద్రలో ఉన్నప్పుడు మనకి వచ్చిన కల మనకి నచ్చిందైతే మనకి నిద్ర లేవాలనిపించదు. ఒకవేళ ఆ నిద్ర నుండి లేస్తే కల చెదిరిపోతుందేమో అని కలవరపడతాం. అలాగే నిద్రను కొనసాగిస్తాము, ఆ కల గురించి ఆలోచిస్తాము. నిద్ర నుండి మేల్కొంటే ఆ కల కలత నిద్రగా మిగిలిపోతుంది. అయ్యో అనవసరంగా లేచాని, ఆ కల ఎంతో బాగుంది, అలా ఉంటే బాగుండేది అనిపిస్తుంది. కానీ మనము నిద్ర నుండి మేలుకోవాల్సిందే కదా. కానీ మేలుకున్న తర్వాత ఏం చేస్తాము? ఆ కల గురించి ఆలోచిస్తూ ఉంటాం. అయ్యో అంతసేపు పడుకున్నా నాకు ఒక్క క్షణంలాగా అనిపించింది ఏంటి, అబ్బా మంచి నిద్ర పట్టింది, మంచి కల వచ్చింది, మనసుకి ఎంత ప్రశాంతంగా ఉందో, ఎంత హాయిగా ఉందో అని మనం పలుసార్లు అనుకుంటూ ఉంటాం. అలాగే శంకరాచార్యుల వారు కూడా పరమశివుణ్ణి చక్కగా పార్వతీదేవితోటి మంది మార్బలంతో ఉన్నప్పుడు దర్శించుకుంటే ఆ దృశ్యము తన కనులకు మనోహరంగా తన మనసుకి ఎంతో ఆనందాన్ని కలగజేస్తుంది. కాబట్టి అదే విధంగా ఉన్న పరమశివుడి దగ్గర తన పాదాల చెంత పరమశివుణ్ణి ప్రార్థిస్తూ, పూజిస్తూ, ఆరాధిస్తూ, అర్చిస్తూ తన జీవితకాలమంతా అక్కడే గడపాలని కోరుకుంటున్నారు. అలా గడుపుతూ ఓ పరమశివ, ఓ ప్రభో, ఓ సాంబ, నన్ను రక్షించు, నన్ను కాపాడు అంటూ తన నోరారా ఆ పరమశివుని అర్థించాలని, అలా అర్థిస్తూనే పరమశివుని యొక్క కనుసన్నల్లోన తన జీవితం గడిచిపోవాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే మనుషులకి సుఖం లభిస్తుంది, మనుషుల కన్నా ఎక్కువగా చక్రవర్తులకు లభిస్తుంది, చక్రవర్తుల కన్నా స్వర్గలోకంలో ఉన్న వారికి లభిస్తుంది అంటారు. అలా స్వర్గలోకంలో ఉన్న వారి కంటే బ్రహ్మలోకంలో వారికి అధికమైన సుఖం లభిస్తుంది అంటారు. అయితే భగవంతుడి సన్నిధిలో ఉన్న సుఖమే తనకు కావలసిన ఆనందమని శంకరాచార్యుల వారు భావించారు. కాబట్టి అటువంటి సుఖాన్ని కోరుకుంటున్నారు. అది కూడా అనేకమైన బ్రహ్మకల్పాలకున్న సమయమంతా తనకి ఒక్క క్షణంలాగా గడిచిపోవాలని కోరుకుంటున్నారు. శివుడికి కిలాసుడు అని పేరు. అందుకే శివుడు ఉన్న ప్రదేశాన్ని కైలాసం అంటారు. ఇక్కడ శంకరాచార్యులు వారు రెండు రకాలైన ముక్తులను కోరుకుంటున్నారు. ఒకటి సాలోక్యముక్తి, రెండు సామీప్యముక్తి. శివలోకమైన కైలాసంలో ఉండడము సాలోక్యముక్తి, అంటే శివుని సన్నిధిలో ఉండడం అన్నమాట. శివుని సమీపంలో ఉండడము సామీప్యముక్తి. ఈ రెండింటిని శంకరాచార్యులు వారు కోరుకుంటున్నారు. అందువల్లనే తన తలపై దోసిలి ఒగ్గి నమస్కరిస్తున్నారు. ఓ పరమశివ, నన్ను కాపాడు, నన్ను నీ పాదాల చెంత ఉండేందుకు అవకాశం ఇవ్వు. అటువంటి అవకాశము ఇస్తే నేను జీవితాంతం నీ పాదాల చెంతే ఉండి నిన్ను దర్శించుకుని, నిన్ను ప్రార్థించుకుని, నిన్ను అర్చిస్తాను అంటూ కోరుకుంటున్నారు. ఈ విధంగా త్రికరణ శుద్ధిగా త్రినేత్రుడికి తన్ను అర్పణ చేసుకోవాలని, ఆ పరమేశ్వరుని సన్నిధిలోనే ఆనందానుభూతిని పొందాలన్నదే శంకరుల ఆకాంక్ష అని ఈ శ్లోకం ద్వారా మనకు తెలియజేస్తున్నారు. మరి అటువంటి ఆది శంకరాచార్యుల వారే పరమశివుని పాదాల చెంత ఇంత చోటు దొరికితే బాగుండని కోరుకుంటున్నారే. మానవులము అల్పులము మనమెంత, మనమందరము కూడా ఆ కిలాసుని అంటే ఆ శివుణ్ణి మన మనసునే కైలాసంగా చేసుకుని మన మనసులోనే చక్కగా కొలువు ఉండమని మనమందరము కూడా కోరుకుందాము. ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహాన్ని సకుటుంబ సపరివార సమేతంగా ఏ విధంగా అయితే ఆది శంకరాచార్యులు వారు దర్శించాలనుకుంటున్నారో అటువంటి పార్వతీ పరమేశ్వరుల సకుటుంబ సపరివార సమేతంగా వచ్చి మన మనసులో కొలువుండి మనల్ని అనుగ్రహించమని, వారి యొక్క కరుణా కటాక్షాన్ని మన పట్ల అనుగ్రహించమని, మన పట్ల కూడా చూపించమని కోరుకుందాము. మళ్ళీ మరో చక్కని శ్లోకంలో కలుసుకుందాం.